హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ మీరు thumbnail చూసి వచ్చారని నేను అనుకుంటా ఉన్నాను. సో Gold గురించి చెప్పాలంటే ఫస్ట్ నా గురించి చెప్పాలి కదా. సో చాలా మంది అనుకుంటారు ఈమె చెప్తుంది ఇది నిజమా కాదా అనుకుంటారు, అందుకని మాత్రమే చెప్తా ఉన్నాను. సో ఇక్కడ ఫోటో పెట్టాను చూడండి. నేను హైదరాబాద్ కూకట్పల్లి బ్రాంచ్లో ఖజానాలో నేను వర్క్ చేశాను. 5 years experience ఉందండి. గోల్డ్లో వచ్చేసి 2 years చేశాను, డైమండ్లో ఒక 3 years చేశాను. ఎక్స్పీరియన్స్ని నేను చాలా మంది అనమాట నన్ను అడుగుతారు, మాకు తెలిసిన రిలేటివ్స్ కానీ ఎవరైనా Gold పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఫోన్ చేస్తారనమాట. ఫ్రెండ్స్ కానీ ఫోన్ చేసి అడుగుతారు, ఎంత పడుతుంది, ఏంది, ఏది తీసుకోవాలి, ఇలా అడుగుతారనమాట. నాకు అప్పుడు ఒక డౌట్ వచ్చింది. సో ఇట్లా అడుగుతున్నాను కదా, నాకు అప్పుడంటే యూట్యూబ్ ఛానల్ లేదు. సో ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉంది. సో నాకు తెలిసిన నాలెడ్జ్ నేను ఇలా వీడియో చేస్తే చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది కదా అనే థాట్ వచ్చింది. అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో నేనేం <laughs> ఎక్కువ లేట్ ఏం చేయను, డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోతాను. అంటే Gold అనేది మనము ఇయర్ వైజ్గా చాలా మంది మనీ కూడబెట్టుకొని కూడబెట్టుకొని ఒక మంచిది జ్యువెలరీ తీసుకోవాలి, పిల్లలకి కానివ్వండి, లేకుంటే వాళ్ళ పేరెంట్స్కి కానివ్వండి, లేకుంటే వాళ్ళ వైఫ్కి ఇలా తీసుకుంటూ ఉంటారు. సో Gold కొనేటప్పుడు ప్యూరిటీని purity ఎంత ఉండాలి, సో వేస్టేజ్ ఎలా వేస్తూ ఉన్నారు అండ్ వేస్టేజ్ గురించి నేను నెక్స్ట్ టాపిక్లో చెప్తాను. సో స్టోన్ వెయిట్ అండి, స్టోన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అండ్ ఎక్స్చేంజ్ ఎంత ఇస్తారు, మనీ అయితే ఎంత ఇస్తారు, ఎక్స్చేంజ్ అయితే ఎంత వస్తుంది, ఇది నేను Gold గురించి చెప్పాలనుకుంటా ఉన్నాను. మెయిన్గా నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే చాలా మంది అండి నా కస్టమర్స్ చాలా మంది వస్తారు, నాకు ఇప్పుడు 10 years అవుతుందమ్మా ఇది తీసుకో, Gold తీసుకొని నాకు కొంచెం డబ్బులు అవసరం ఉంది, డబ్బులు కావాలి అంటారు. సో బిల్లు ఉండదు, ఏమీ ఉండదు. సో అలా చాలా మంది అండి వాళ్ళకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. అందుకోసమని నేను ఈ వీడియో తీస్తున్నాను. సో ఇప్పుడైనా కానివ్వండి, మీరు Gold కొంటున్నారంటే ఇవి ఉండాలి. నేనైతే ఏవైతే చెప్తున్నానో అవి కంపల్సరీ అండి. సో ఇప్పుడు ఓకే, ఒక షాప్కి వెళ్ళారు, Gold చూస్తూ ఉన్నారు. సో మీరు Gold కొనేటప్పుడు మెయిన్గా అబ్జర్వ్ చేయాల్సింది, నా బ్యాంగిల్ తీస్తా ఉన్నాను. సో Gold కొనేటప్పుడు Gold ఎలాంటి ప్యూరిటీ మెయిన్ అండి. 22 క్యారెట్ ఆర్నమెంట్స్ అన్ని 22 క్యారెట్ వస్తాయి, 24లో ఆర్నమెంట్స్ రావు. సో 24 కొందరు చేయించుకుంటారు, బయట చేయించుకుంటారు, కొంచెం అవి మెత్త స్మూత్గా ఉంటాయండి. 22 అయితేనే మీకు స్ట్రాంగ్ ఉంటాయి. సో 22 క్యారెట్ అని ఉండి 916 BIS hallmark, ఆ ట్రయాంగిల్ షేప్లో హాల్ మార్క్ అనే సింబల్ ఉంటుంది. ఆ సింబల్ ఉండి 916 అని ఉంటుంది. అది ఉండి 22 క్యారెట్ అని ఉందనుకోండి, అది మీకు ప్యూరిటీ అన్నమాట.
Purity symbol hallmark. So అది ఆ జ్యువెలరీ అనేది మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఏ డౌట్ క్యారెట్ ఉంది, 916 అని ఉంది, హాల్ మార్క్ అని ఉంది. ఒక Gold జ్యువెలరీ తీసుకున్నాను. సో ఇందులో స్టోన్ ఉంది. స్టోన్ని ఎలా క్యాల్కులేట్ చేస్తారు, స్టోన్ని ఎట్లా అండి, మాకు కొన్ని షాపులలో స్టోన్తో Gold వెయిట్, స్టోన్ వెయిట్ రెండు కలిపి కూడా వేసి డబ్బులు వేస్తారు. డబ్బులు వేసి అందులో వేస్టేజ్లో ఒక 5% 6% తగ్గించేసేది, మీకు ఇంత తగ్గించానమ్మా అనుకునేది అమ్మయ్య నాకు ఇంత తగ్గిందా అనేది కస్టమర్ హ్యాపీగా ఫీల్ అయిపోతారు. కానీ కస్టమర్కి తెలియని విషయం ఏంటంటే అక్కడ ఆల్రెడీ వాడు stone weight gold stone weight ఎక్కువ వస్తుంది, గుర్తు పెట్టుకోండి. స్టోన్ వెయిట్ అనేది ఎక్కువ వస్తుంది. ఎక్కువ వచ్చి అందులో నీకు 5-6% తగ్గించినాడంటే మీకు 3 గ్రామ్స్ స్టోన్ వెయిట్ వాడు యాడ్ చేసి అందులో 5% 6% వేస్టేజ్లో మైనస్ చేస్తున్నాడంటే మీరు గుర్తు పెట్టండి వాడికి ఎంత బెనిఫిట్ ఉందో. సో ఇక్కడే చాలా మంది తెలియదు అనమాట, తెలియక గుడ్డిగా మీకు తెలియట్లేదు. అక్కడ వాళ్ళు ఎక్కువ డబ్బులు వేసి అందులో మీకు 5% ఏంది 10% ఏంది తగ్గిస్తాడు, ఎక్కువ చెప్తాడు తక్కువకి ఇచ్చేస్తాడు అనమాట. అట్లా చూసుకోండి, బాగా అబ్జర్వ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒకవేళ స్టోన్ ఉంది, మొత్తం రూబీస్ ఉన్నాయి, ఎమరాల్డ్స్ ఉన్నాయి, పల్స్ ఉన్నాయి, Gold ఉంది. సో ఇది ఎలా మనము చూసుకోవాలి, ఇన్ కేసు వాళ్ళకు తెలియకుండా మనమే ట్యాగ్లో చూసి ఎలా చూసుకోవాలి అంటే గిన, సో గ్రాస్ వెయిట్ అంటే టోటల్ వెయిట్ ట్యాగ్లో ఉంటుందండి, GWT అని ఉంటుంది. సో గ్రాస్ వెయిట్ అంటే మొత్తం టోటల్ వెయిట్. ఇది ఒక 25 గ్రామ్స్ ఉందనుకోండి స్టోన్ అన్ని కలిపి. సో ఓన్లీ స్టోన్ వెయిట్ అంటే SWT stone weight. ఆ స్టోన్ వెయిట్, ఈ స్టోన్ వెయిట్ మొత్తం ఒక 4 గ్రామ్స్ స్టోన్ వెయిట్ మైనస్ చేస్తారు. మైనస్ ఉండి కింద వచ్చేసి only net weight. Only net weight అంటే ఓన్లీ Gold వెయిట్ మాత్రమే. ఓన్లీ Gold వెయిట్ వచ్చేసి మీకు 21 గ్రామ్స్. సో ఎన్ నుండి WT నుండి 21 గ్రామ్స్ అని ఉంటుంది. సో అది అండి. అట్లా ఉండి సపరేట్గా మీకు స్టోన్కి ఇప్పుడు రూబీస్ అనుకోండి, రూబీస్ are అని ఉండి సో సపరేట్ కాస్ట్ క్యారెట్ వైజ్గా ఇప్పుడు ఒక 3 క్యారెట్స్ ఉందనుకోండి, 3 క్యారెట్స్ ఇంటూ 150 రూబీ ఉంటుంది, 350 పడే రూబీ ఉంటుంది, 600 పడే రూబీ ఉంటుంది. సో డిపెండింగ్ ఆన్ సైజుని బట్టి రూబీ క్వాలిటీని బట్టి వాళ్ళు కాస్ట్ వేస్తారు. సో ఎమరాల్డ్ అనుకోండి, ఈ అని ఉండి మనకి వెయిట్ ఉంటుంది, క్యారెట్ వైజ్గా వేస్తారు. కింద పర్ల్ అనుకోండి, పి అని ఉండి కింద సపరేట్గా మామూలుగా క్యారెట్ వైజ్గా సేమ్ అలాగే వేస్తారు. సో అలా క్యాలిక్యులేషన్ ఓన్లీ నెట్ వెయిట్కి అండ్ వేస్టేజ్ ఎంతైతే ఉంటుందో, వేస్టేజ్ ఇప్పుడు దీనికి బ్యాంగిల్ అనుకోండి, 15%, 16% కూడా ఉంటుంది. ఆల్మోస్ట్ స్టోన్ అంటే ఆల్మోస్ట్ 18% ఎబోవే ఉంటుంది స్టోన్స్కి కాబట్టి కొంచెము. సో అలా వేస్టేజ్ అండ్ ఈ కింద నెట్ వెయిట్ ఉంటుంది కదా, నెట్ వెయిట్ ప్లస్ సో ఈ 18% మీరే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని into gold rate 5765 something ఉంటుంది. డే బై డే చేంజ్ అవుతూ ఉంటుంది Gold రేటు. దాన్ని చూసుకొని ఎంటర్ చేసేసేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇంకా ఇవి ఏవైతే ఉన్నాయో కదా స్టోన్కి సపరేట్ వేసినారు కదా, అవి క్యాలిక్యులేట్ చేసుకోండి. అవి క్యాలిక్యులేట్ చేసుకొని జిఎస్టీ యాడ్ చేసుకుంటే యాక్చువల్లీ క్యాలిక్యులేషన్ అనమాట, Gold క్యాలిక్యులేషన్ ఇది. సో ఇలా చూసుకోండి. కొందరు మీకు నేను చెప్పాను కదా అందులో వచ్చేసి 4 గ్రామ్స్ స్టోన్ వెయిట్ ఉందనేసి, ఆ 4 గ్రామ్స్ స్టోన్ వెయిట్ మీకు తీసేసారనుకోండి, యాడ్ చేసినారనుకోండి, ఇక్కడ 21 గ్రామ్స్ ఉండేది కాస్త మీకు 25 ప్లస్ ఒక 4 29 గ్రామ్స్ వేస్తాడు. 29 గ్రామ్స్ వేసి మీకు 10% మేడం ఇది ఒక 20% ఉంది, మీకు 10%కే ఇచ్చేస్తాను అని సింపుల్గా చెప్పేస్తారు. మీరేమనుకుంటారు, అమ్మయ్య నాకు తక్కువకే వస్తుంది, ఇచ్చేయండి ఇచ్చేయండి అంటారు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ వాడు వేయడమే 3 గ్రామ్స్, సారీ వాడు వేయడమే అక్కడ 4 గ్రామ్స్ ఎక్స్ట్రా వేసినాడు. 4 గ్రామ్స్ ఇంటూ 5 7 అంటే ఎంత వస్తుందో చూడండి మీరే. సో 4 గ్రామ్స్ మీకు లాస్ అయినట్టు. మీరు మహా అంటే స్టోన్స్కి ఎంత ఉంటుందండి, 3000 4000 మహా అయితే ఒక 1 గ్రామ్ అయినా కూడా ఉండదు మీకు. 1 గ్రామ్ అయినా కూడా స్టోన్ సపరేట్ కాస్ట్ ఉండదు, కొన్నిటికి చాలా తక్కువ ఉంటుంది, 1000 రూపీస్ కూడా ఉంటుంది. సో అది మెయిన్గా చూసుకోండి మీరు Gold కొనేటప్పుడు. సో నార్మల్గా మ్యాక్స్ టు మ్యాక్స్ అంటే మీకు 3% తగ్గిస్తారు, 3-4% మ్యాక్స్ టు మ్యాక్స్ తగ్గించేది. సో అంత చూసుకొని కొందరు చాలా మంది ముందే ఎక్కువ చెప్తారు, ఇది ఇప్పుడు 20% లేదు మేడం, ఇది ముందే 29% ఉంది సో అనేసి మీకు 9% తగ్గించేసి ఇచ్చేస్తారు. అది కూడా మీకు బాగా చూసుకొని పర్చేస్ చేయండి షాపులలో. కొన్ని షాపులలో ట్రస్టెడ్ కొన్ని ఉంటాయి, కొన్ని మోసం చేసేవి కూడా ఉంటాయి అన్నమాట. అలా చూసుకొని మీరు కొనుక్కోండి. ఓకే అండి, ఇప్పుడు Gold ఓకే, స్టోన్ వెయిట్ సపరేట్గా వేసేసినారు, అంతా ఓకే, వేస్టేజ్ కూడా మాట్లాడుకున్నాము, ఫైనల్ అయిపోయింది. ప్రోడక్ట్ ఇంకా డెలివరీకి వెళ్ళిపోయారు తీసుకోనికి, క్యాష్ పే చేశారు, తీసేసుకున్నారు జ్యువెలరీ. సో జ్యువెలరీ తీసుకున్న తర్వాత ఏదైతే బిల్లు ఇస్తారు కదండి, బిల్లు మీరు ఒక ఫోటో తీసుకొని పెట్టుకోండి, మెయిల్కు పెట్టుకోండి. మీ దగ్గర మీకు బిల్లు పోతుంది అలా అనుకుంటే గినా ఒక ఫోటో తీసుకొని మెయిల్లో పెట్టేసుకోండి. నేను బిల్లు ఎందుకు ఇంపార్టెంట్ అని అంటున్నానంటే ఇన్ ఫ్యూచర్లో చాలా ఇంపార్టెంట్ అండి బిల్లు. డైమండ్కి అయితే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, బిల్లు లేనిది అసలుకి క్యాష్ అనే ఇవ్వరు మీకు, క్యాష్ అస్సలకి ఇవ్వరు. సో నార్మల్గా ఎక్స్చేంజ్ అని అయితే గినా అందులో హాల్ మార్కును బట్టి నార్మల్గా కొంచెం టైం తీసుకొని చేస్తారు. సో నార్మల్గా గోల్డ్కి అయితే ఇవ్వరు, డైమండ్కి అయితే బిల్లు లేనిది అసలు మీకు మనీనే ఇవ్వరు.
Gold కూడా అంతే అండి, ఖచ్చితంగా బిల్లు ఉండాలి. మీకు బిల్లు ఉంటేనే మనీ ఇస్తారు. ఇన్ కేస్ ఫ్యూచర్ మనం Gold కొంటున్నామంటే మనము మనీ కూడా ఉంటుంది కదా. నాకు కొన్ని ఇయర్స్ పోతే ఒక 10 ఇయర్స్ అయిందండి నేను Gold తీసుకున్నాను, ఒక 10 ఇయర్స్ అయింది, నాకు కొంచెం మనీ నీడ్ ఉంది అని పోయి ఆ షాప్లోకి పోయి నాకు డబ్బులు కావాలండి అంటే ఇవ్వరు. ఫస్ట్ వాళ్ళు బిల్లు అడుగుతారు, బిల్లు ఇవ్వండి అని అడుగుతారు. సో బిల్లు ఉందనుకోండి, బిల్లు పేరు కూడా మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో మీకు క్యాష్ కావాలనుకుంటే ఆ బిల్లు ఎవరైతే నేమ్ ఉంటుందో, ఇప్పుడు చాలామంది కొందరివి ఇంట్లో వాళ్ళవి ఏమైందిలే నేమ్ ఏముందిలే అని ఏదంటే అది ఇచ్చేస్తూ ఉంటారు. అలా ఇవ్వకండి, మీకు క్యాష్ అప్పుడు ఇబ్బంది అవుతుంది మనీ కావాలనుకుంటే. సో ఎవరైతే పేరు ఉంటుందో ఆ పేరు వాళ్ళది అకౌంట్ డీటెయిల్స్, ఆ పేరు వాళ్ళది ఆధార్ కార్డు అలా తీసుకుంటారనమాట. అప్పుడు మీకు చాలా ఇబ్బంది అవుతుంది. సో పేరు మీరు చూసుకొని ఆడ ఎంటర్ చేపియండి. స్టార్టింగ్ బిల్ ఎంటర్ చేసేటప్పుడు ఎండింగ్ అప్పుడు బిల్లు కంపల్సరీ ఉండాలి. ఓకే, ఇప్పుడు బిల్లు ఉంది, నేను ఎక్స్చేంజ్ ఇవ్వాలి, నాకు డబ్బులు కావాలనుకోండి, ఇందులో గోల్డ్కి వచ్చేసి 97% మీకు క్యాష్ ఇస్తారండి. ఇన్ కేసు ఈ ఆర్నమెంట్ కానీ వేరే ఆర్నమెంట్ తీసుకుంటే 100% ఇస్తారు గోల్డ్కి. లేదు మాకు క్యాష్ కావాలనుకుంటే 3% GST minus చేసుకొని 97% ఇస్తారనమాట మీకు క్యాష్. సో అన్నీ ఎవ్రీథింగ్ ఉన్నవి అంటే 1 week, with in 1 week ప్రాసెస్లో మీకు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తే అకౌంట్ మీకు డైరెక్ట్ అకౌంట్లో పడిపోతుంది. డైమండ్ అలా కాదండి, మీకు ఖచ్చితంగా డైమండ్ ఎక్స్చేంజ్ కూడా మీకు ఎక్స్చేంజ్ చేయాలన్నా బిల్లు ఉండాలి. బిల్లు ఉంటే బెటర్, మీకు చాలా బెటరు. బిల్లు లేదనుకోండి ఎక్స్చేంజ్ ఎలాగోలా ఆ తంటాలు ఈ తంటాలు వీళ్ళు చేస్తారేమో, కొన్ని షాపులలో చేస్తారు. సో కొన్ని దాంట్లలో చేయరండి. డబ్బులు కావాలంటే మాత్రం ఖచ్చితంగా బిల్లు ఉండాలి. సో డైమండ్కి వచ్చేసి 85% ఇస్తారండి క్యాష్ అయితే. సో అందులో మీకు మేకింగ్ ఛార్జెస్ కూడా మైనస్ చేస్తారు. అప్పుడు ఇచ్చిన మేకింగ్ ఛార్జెస్ కూడా 85%, అందులో 15% ఇందులో లాసు, అందులో మేకింగ్ లాసు డైమండ్కి. డైమండ్ అందుకే అండి ఎక్కువ రేట్ క్యారెట్. ఇప్పుడు ముందు ఒక 40,000లో మేము తీసుకున్నాము, ఇప్పుడు 1 lakh diamond rate ఉందంటే అప్పుడు క్యాష్ తీసుకోండి. కానీ తక్కువ ఉందన్నప్పుడు మీరు తీసుకున్నారనుకోండి మీరు లాస్ అవుతారు. అది అండి. సో ఇంకా నేను చెప్తాను, ఇప్పుడు గోల్డ్లో rings, bangles, ear rings, finger rings, necklace, వడ్డానము, ఇలా డిపెండింగ్ ఆన్ ఒక్కొక్క ప్రోడక్ట్ని బట్టి ఒక్కొక్క వేస్టేజ్ అనేది ఉంటుంది. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా ఎక్కువ కమెంట్స్ వచ్చాయనుకోండి నేను మీకోసం ఒక వీడియో కూడా పెడతాను. ఎక్కువ కమెంట్స్ అని కాదు, మీకు ఎవరైనా కానివ్వండి నాకు కమెంట్ పెట్టండి, నేను దానికి రిప్లై ఇస్తాను. సో ఇంకా ఇంకా ఏమన్నా మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటా ఉన్నాను, ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. సో ఇంకా కొందరికి రీచ్ అవ్వాలంటే మీరు ఇచ్చే ఒక లైక్ని బట్టి ఎవరైతే చూస్తున్నారో ఒక లైక్ చేయండి. ఆ లైక్ చేశారనుకోండి మీకే కాదు ఇంకొందరికి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది కదండి, అందుకని చెప్తా ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొన్ని వీడియోస్ మీకు ఇలాగే నాకు ఇది యూస్ఫుల్ ఉంది, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అని అనుకునేటట్టయితే ఇంకా కొన్ని వీడియోస్ చేస్తాను. డైమండ్ గురించి చెప్తాను, ఎలాంటివి తీసుకోవచ్చు, డైమండ్లో సైజెస్ ఉంటాయండి. 7 సెంట్స్ వరకు ఒక సైజు, 13.5 సెంట్స్ వరకు ఒక సైజు అని 17.5 సెంట్స్ వరకు ఒక సైజు, 1 క్యారెట్ డైమండ్ వచ్చే ఒక క్యారెట్ ఇలా ఉంటాయి అన్నమాట. వాటన్నిటి గురించి నేను మీకు చెప్తాను. మీరు నెక్స్ట్ వీడియోతో అలా చెప్తాను. మీరు ఈ వీడియో మాకు ముందుకెళ్తే నాకు కొంచెం ఉంటుందా, ఇంత చేసినందుకు ఉంటుంది కదండి. సో నెక్స్ట్ వీడియో కూడా ఇలా చేద్దాము అనేసి మీకోసమనే నేను చేస్తున్నాను ఈ వీడియో. నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ వీడియో చూడండి. మీ ఈ వీడియో యూస్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఓకే అండి, bye, good night, thank you for watching. Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, లైక్ చేయండి. బాయ్.